MRP కంటే ఎక్కువ ధరకు వస్తువులు అమ్మితే మనం ఏం చేయాలి? ప్రస్తుత రోజుల్లో సహజంగానే షాపుల్లో, రెస్టారెంట్లలో, పబ్లిక్ ప్లేస్లో, షాపింగ్ మాల్స్లో, రైల్వే స్టేషన్స్లో, దేవాలయాల వద్ద, సినిమా థియేటర్లో MRP కంటే ఎక్కువ ధరకు అనేక వస్తువులను అమ్ముతున్నారు. మరి దీనికి పరిష్కారం ఏమిటి? దీనికి పరిష్కారం ఏమిటో తెలుసుకునే ముందు అసలు MRP అంటే ఏమిటో తెలుసుకుందాం. MRP అనగా మ్యాక్సిమం రిటైల్ ప్రైస్, గరిష్ట చిల్లర ధర. MRP ధరలోనే ముడి సరుకుల ఖర్చు, మార్కెటింగ్ ఖర్చులు, రవాణా ఖర్చులు, ప్రకటన ఖర్చులు, హోల్సేల్ మరియు రిటైల్ లాభాలు మరియు అన్ని రకాల పన్నులు కలిసి ఉంటాయి. కాబట్టి మనం MRP కంటే ఒక్క పైసా కూడా ఎక్కువ చెల్లించాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ కొంతమంది షాపు యజమానులు వినియోగదారుల అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకొని కూల్ డ్రింక్స్ పైన పవర్ బిల్ అంటూ, రెంట్ అంటూ MRP ధర కంటే ఎక్కువ ధరను తీసుకుంటున్నారు. లీగల్ మెట్రాలజీ చట్టం ప్రకారం MRPని తప్పక ముద్రించాలి. ఆ విధంగా ముద్రించిన ధరపై ఒక్క పైసా కూడా ఎక్కువ వసూలు చేయరాదు. కానీ MRP కంటే తక్కువ ధరకు ఆ వస్తువును విక్రయించవచ్చు. లీగల్ మెట్రాలజీ చట్టం ప్రకారం MRP ఎక్కువ ధరకు అమ్మితే అది నేరంగా పరిగణించబడి ఆ షాపు యాజమాన్యంపై భారీ జరిమానాలు అనగా మూడు వేల నుండి లక్ష రూపాయల వరకు విధించబడును. మరియు షాపు యొక్క జిఎస్టీ లైసెన్సును రద్దు చేసి పూర్తిగా షాపును సీజ్ చేసే అవకాశం కలదు. సో ఫ్రెండ్స్, ఎవరైనా MRP ధర కంటే ఎక్కువ ధరకు వస్తువులను అమ్మితే లీగల్ మెట్రాలజీ చట్టం ప్రకారం కన్జ్యూమర్ కోర్టులో కేసు వేసి మీ యొక్క వినియోగదారుల హక్కులను మరియు డబ్బులను పరిరక్షించుకోగలరు. మిత్రులారా, చిన్న విన్నపం. ఇలాంటి ఉచిత న్యాయ సలహాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయగలరు. ఉచిత న్యాయ సలహాలకు సంప్రదించగలరు.